Welcome to S R Media. ఏపీలో natu sara స్థావరాలు మళ్లీ కుప్పలు తెప్పలుగా పుట్టుకొస్తున్నాయి. దీంతో అధికారులు వాటిపై నిఘా పెట్టారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాలతో north zone D S P Korukonda circle inspector పర్యవేక్షణలో natu sara స్థావరాలపైన దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రెండు వందల లీటర్ల natu sara, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా మూడు వేల ఐదు వందల లీటర్ల బెల్లపు ఊటను కూడా ధ్వంసం చేశారు. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరం మండలం అచ్చిపాలెం గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ముగ్గురు వ్యక్తుల్ని ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామన్నారు అధికారులు. ఏపీలో natu sara స్థావరాలు మళ్లీ కుప్పలు తెప్పలుగా పుట్టుకొస్తున్నాయి. దీంతో అధికారులు వాటిపై నిఘా పెట్టారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాలతో north zone D S P Korukonda circle inspector పర్యవేక్షణలో natu sara స్థావరాలపైన దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రెండు వందల లీటర్ల natu sara, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా మూడు వేల ఐదు వందల లీటర్ల బెల్లపు ఊటను కూడా ధ్వంసం చేశారు. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరం మండలం అచ్చిపాలెం గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ముగ్గురు వ్యక్తుల్ని ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామన్నారు అధికారులు. ఏపీలో natu sara స్థావరాలు మళ్లీ కుప్పలు తెప్పలుగా పుట్టుకొస్తున్నాయి. దీంతో అధికారులు వాటిపై నిఘా పెట్టారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాలతో north zone D S P Korukonda circle inspector పర్యవేక్షణలో natu sara స్థావరాలపైన దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రెండు వందల లీటర్ల natu sara, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా మూడు వేల ఐదు వందల లీటర్ల బెల్లపు ఊటను కూడా ధ్వంసం చేశారు. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరం మండలం అచ్చిపాలెం గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ముగ్గురు వ్యక్తుల్ని ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామన్నారు అధికారులు.
ఏపీలో natu sara స్థావరాలు మళ్లీ కుప్పలు తెప్పలుగా పుట్టుకొస్తున్నాయి. దీంతో అధికారులు వాటిపై నిఘా పెట్టారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాలతో north zone D S P Korukonda circle inspector పర్యవేక్షణలో natu sara స్థావరాలపైన దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రెండు వందల లీటర్ల natu sara, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా మూడు వేల ఐదు వందల లీటర్ల బెల్లపు ఊటను కూడా ధ్వంసం చేశారు. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరం మండలం అచ్చిపాలెం గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ముగ్గురు వ్యక్తుల్ని ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామన్నారు అధికారులు. ఏపీలో natu sara స్థావరాలు మళ్లీ కుప్పలు తెప్పలుగా పుట్టుకొస్తున్నాయి. దీంతో అధికారులు వాటిపై నిఘా పెట్టారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాలతో north zone D S P Korukonda circle inspector పర్యవేక్షణలో natu sara స్థావరాలపైన దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రెండు వందల లీటర్ల natu sara, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా మూడు వేల ఐదు వందల లీటర్ల బెల్లపు ఊటను కూడా ధ్వంసం చేశారు. ఈ సారా కాస్తున్న ముగ్గురు వ్యక్తులు సీతానగరం మండలం అచ్చిపాలెం గ్రామానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఈ ముగ్గురు వ్యక్తుల్ని ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తామన్నారు అధికారులు.